సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎరువులు, విత్తనాలకు సంబంధించిన షాపులలో మొత్తం కూడా ఎరువులు అండ్ ప్రధానంగా యూరియా, డిఏపి ఎరువులను పెద్ద ఎత్తున అధిక ధరలకు విక్రయిస్తా ఉన్నారు. రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అధిక ధరలకు విక్రయిస్తున్న ఎరువుల డీలర్స్, వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా చోట్ల ఈరోజు యూరియా కొరత ఉన్నదనే పేరుతోటి షాపుల వాళ్ళు అమాలి పేరుతోటి మేము ఒకటేసారి మేము డబ్బులు పెడుతున్నాం అనే పేరుతోటి యూరియాను రెండు వందల అరవై ఆరు రూపాయలకు బ్యాగ్ అమ్మవాల్సి ఉంటే మూడు వందల రూపాయలకు బ్యాగ్ చొప్పున అమ్ముతా ఉన్నారు. డిఏపి మీద కూడా అదనంగా యాభై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. ఇట్లా ఒక సంచి మీద, ఒక బ్యాగ్ మీద యాభై రూపాయలు అదనంగా వసూలు చేస్తే జిల్లా వ్యాప్తంగా ఎంతమంది ఈ డీలర్లు, ఎంత పెద్ద ఎత్తున ఈరోజు మోసం జరుగుతున్నది అనేది కనబడతా ఉంది. ఇప్పటికైనా దీని మీద జిల్లా వ్యవసాయ అధికారులు, కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకొని అధిక ధరలకు ఎరువులను విక్రయిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి, రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తాం.